మనల్ని అందరినీ అంటే ప్రతి ఆపద వెనుక మనం ఆలోచించి దాని నుంచి ఎలా బయటపడాలి అన్నప్పుడే మన శక్తులన్నీ మనం కేంద్రీకరించుకుంటాం. ఇప్పుడు ట్రంప్ వలన మనందరం ఇలా కలవగలిగాం. సో అంచేత బాధపడద్దు, ప్రతిదానికి మనకు ఒక సొల్యూషన్ ఉంటుంది. దీని నుంచి బయటపడటంతో పాటు మనం ఎలాగ భవిష్యత్తులో మన ఆక్వాకు ఉన్న వైరస్ సమస్యలు కావచ్చు, నీటి సమస్యలు కావచ్చు, ప్రొడక్టివిటీ ఎలా పెంచాలి, కాస్టింగ్ ఎలా తగ్గించుకోవాలి, దుబారా ఎలా లేకుండా చూసుకోవాలి, ఈ జియో ట్యాగింగ్, ఈ యాంటీబయాటిక్ ప్రాబ్లంతో ఏమవుతుందంటే మనకి కొంత రిజెక్ట్ అవుతుంది. కాబట్టి ఆ రిజెక్ట్ అయినందువల్ల ఎంత లాస్ వస్తుందో ఆ లాస్ను కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఆ ప్రొడక్షన్ కాస్ట్లో తీసుకుంటున్నారు. సో యాంటీబయాటిక్ని పూర్తిగా ఎలా నిర్మూలించాలి, ఇవన్నీ మనం చేసుకోగలిగితే ఇటువంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మనం బయట పడతాం. ఆ విపత్కర పరిస్థితుల్లో కూడా మనకి కనీసం లాభం రావాలి తప్ప నష్టం పోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని మీద ఇప్పుడు ఏదో సామెత ఉంది కదా, క్షౌరం అయితే కానీ వివరం తెలియదని. ఇప్పుడు మనకు కష్టం వచ్చింది కాబట్టి సంఘటితం అవుదాం, ఖచ్చితంగా ఇందులోంచి మనం బయటపడతాం. ముందు ఆక్వారంగ పెద్దలు సమస్యలు చెప్పిన తర్వాత మనకి సింగపూర్ నుంచి ఇక్కడే మన బ్లూ ఆక్వా అని చెప్పి ఆయన సంస్థని స్థాపించి మోస్ట్ మోడర్న్ ల్యాబ్ అని పెట్టారు. ఆయన అక్కడ ఆరు వేల స్క్వేర్ మీటర్లు అంటే పాయింట్ సిక్స్ హెక్టార్లో ఒక సంవత్సర కాలంలో నూట ఇరవై టన్నుల ప్రొడక్షన్ చేశారు. అంటే అది వినటానికే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే మామూలుగా హెక్టార్కి ఎనిమిది టన్నులు పన్నెండు టన్నులు అనేది మనం విన్నాం ఒక్కొక్క క్రాప్లో. ఆయన రెండున్నర క్రాప్స్ నూట ఇరవై టన్నులు ప్రాక్టికల్గా కూడా చేసి చూపెడతారంటున్నారు. ఆయన ఏం చెప్తారు, కలెక్టర్ గారు కూడా వస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మన ఉత్పత్తి ఎలా పెంచాలి, వ్యయం ఎలా తగ్గించాలి అనే దాని మీద పూర్తిగా దృష్టి పెట్టాలి అని చెప్పి కలెక్టర్ గారికి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. ఆవిడ కూడా కలెక్టర్ గారు కూడా కాసేపట్లో వచ్చిన తర్వాత ఈయన మాట్లాడతారు. Please tell me your full name. తర్వాత చుచ్చు అన్నారు కానీ అర్థం కదా. ఫర్షా ఆయన ఆయన మన కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఫర్షా తర్వాత శిష్యన్ షియాన్ అంట. సో ఫర్షాద్ బెటర్, ఇది మన వల్ల కాదు కానీ శిష్యన్ షియాన్. సో కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఆయన చాలా డీటెయిల్గా చెప్పిన తర్వాత మళ్ళీ దాని మీద మళ్ళీ మనం చర్చించుకుందాం. ముందు కష్టాలు మీరు చెప్పిన తర్వాత రాబోయే రోజుల్లో ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని మీద మళ్ళీ చర్చించుకుందాం.
వైరస్ అనుకుంటాం, వైట్ కట్టని ఒకవేళ ముప్పై రోజులకు నలభై రోజులకు వెయ్యి వైట్ కట్ట వస్తే అది మనకు కౌంట్కే రాదు. అటువంటి ఈరోజు సీడ్ ప్రాబ్లం వల్ల కూడా రైతు ఎక్కువ నష్టపోతున్నాడు. మీరు ఏదైతే ఇందాక చెప్పారో రైతుల్లో కూడా ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే ఒక చెరువు వైరస్ వచ్చిపోతే చాలామంది అవగాహన ఉన్న వాళ్ళు అయితే దాన్ని డిస్మాండిల్ చేసి ఒక పది పన్నెండు రోజుల తర్వాత కానీ బయట తీరండి, పక్కోటి పాడవకూడదు. కానీ దీంట్లో కూడా ప్రతి వ్యవస్థలోనూ ఉన్నట్టే రైతుల్లో కూడా ఉంటారు. మన చెరువు పోయి పక్కన పోవాలో లేకపోతే అవగాహన లేకో దానివల్ల మొత్తం ఏరియా అంతా కూడా మొత్తం స్మాష్ అయిపోతుంది. నెక్స్ట్ అసలు వైరస్ అనేది ఇవాళ వచ్చిన టైగర్ అంటే కొద్దిగా దానికి మనకి తట్టుకునేది వైరస్. ఈరోజు వచ్చిన వనామి ఒకటి సీడు మనకి సరైన క్వాలిటీ లేకపోవడం వల్ల కూడా ఒక గట్టిగా వర్షం వస్తే వైరస్ వస్తుంది. యా ఎండలు రేపు సీత మబ్బులేస్తే వెంటనే మనకి దానివల్ల ప్రాబ్లం వస్తుంది. గట్టిగా ఇప్పుడు ఎండలో కింద నుంచి రెట్టలు తేలిపోతాయని ఆలోచన చేస్తున్నారు. అంటే ఈరోజు అనేక రకాల ఇబ్బందుల్లో రైతు ఉన్నాడు. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వం నుంచి తప్పకుండా మీరు ఏదైతే రైతులను కూడా పంటకాలంలో వదలకుండా లేకపోతే చెరువు పెడితే మరి వాళ్ళు వెంటనే దాన్ని పక్క రైతుకి ఏదైతే వైరస్ పాకకుండా ఏదైతే కంట్రోల్ చేసి కఠిన చర్యలు తీసుకుంటున్నారో మొత్తం మీ గవర్నమెంట్ అంటే వ్యవస్థ మీద కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ప్రాసెసింగ్ ప్లాంట్లు సిండికేట్ కింద తయారయ్యి రేట్లని అప్పటికప్పుడు తగ్గించేస్తారు. అదే కనుక మళ్ళీ పెంచవలసి వస్తే ఇరవై రోజులు టైం తీసుకుంటున్నారు. వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అనుకూలంగా కనుక మనకి గిడుతుందంటే పది రూపాయలు కొనుక్కుంటారు, లాస్ వస్తుందంటే పది రూపాయలు తక్కువ కొనుక్కోవాలి. కానీ మొత్తం ఒక వ్యవహారంగా చేరి దాన్ని కొనటం వల్ల కూడా ఈ రకమైన ఇబ్బంది వస్తుంది. అలాగే ఫీడ్ రేట్లు కూడా ఉన్న వ్యవస్థలో ఈరోజు మనకి కనీసం పది పదిహేను రూపాయలు తగ్గాలి, కానీ నాలుగు రూపాయలే తగ్గించారు. అంచేత తప్పకుండా మీరు అన్నింటి మీద గవర్నమెంట్ మీద కంట్రోల్గా అందరినీ కూడా మరి ఇలాగా ఎవరైతే ఈ ఈ పాటలు పడతారో దాని అందరి మీద కూడా చర్యలు తీసుకునే విధంగా మీరు కూడా అందరినీ కమిటీ వేసుకుని, అలాగే ఇప్పుడు మనకి రైతు సంఘాలకి ఏదైతే ఈ ఆక్వా అప్సరా ఏదైతే తీసుకొచ్చారో అప్సరా ఆధ్వర్యంలో ఏదైతే మనకి సంఘాలు ఉన్నాయో ఈ సంఘాలతో కూడా ప్రజాప్రతినిధుల సమక్షంలో ఒక్కసారి గ్రౌండ్ రియల్ రిపోర్ట్ కనుక మీరు తీసుకుని ప్రభుత్వానికి కనుక ఇస్తే మేము మేము ఏమన్నా మార్పులు చేసుకోవాల్సి వస్తే తప్పకుండా మా విధంగా మార్పులు చేసుకుంటాం. అలాగే మా నుంచి సజెషన్స్ కూడా మీరు తీసుకుని తప్పకుండా రైతు బాగుపడే విధంగా, ఎందుకంటే భవిష్యత్తులో ఏదైతే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆక్వాకల్చర్ని ఇంకా పెంచి ఇంకా రైతులు బాగుండాలని ఆయన ఏదైతే సూచన చేశారో అవి ఇక్కడ కనుక పెరగాలంటే వంద శాతం కూడా రైతు ఇప్పుడు ఉన్న ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్న బాధలు కూడా ఆయనకి మొత్తం మనం తెలియజేయాలి. కాబట్టి ఒకసారి రైతు సంఘ నాయకులతో కూడా మీరు ఒక సభ ఏర్పాటు చేసి దాంట్లో ఉన్న డెప్త్ ఏంటి, కింద గ్రౌండ్ లెవెల్లో మనం ఏ విధంగా వీళ్ళు నష్టపోతున్నారు, దానికి ఏం చర్యలు తీసుకోవాలి, ఇటువంటి అన్ని ఫీడ్బ్యాక్ మా నుంచి గ్రౌండ్ లెవెల్ ఇస్తాం. కాబట్టి తప్పకుండా ఆ రకంగా మీరు చొరవ తీసుకుని భవిష్యత్తులో రైతు ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వానికి మేమైతే ఇలా సంఘం కింద ఏర్పడి చాలా సంఘాలు ఉన్నాయి. మేము ఏ సంఘం ఉన్నా సరే అందరం కూడా మా సమస్యలు నెరవేరడానికి, లేకపోతే మాకున్న ఆ గ్రౌండ్ రియాలిటీ రైతులు కంట్రోల్ చేసుకోవడానికి సంఘాలు తప్ప ఎవరి మీద యుద్ధం చేయడానికి లేకపోతే ప్రభుత్వాన్ని మనం ఇబ్బంది పెట్టడానికి అయితే ఎప్పుడు మేము ఆ రకంగా లేవు.